అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు పాలకూరతో పచ్చడి చేస్తున్నానండి, రోటి పచ్చడి. రోట్లో ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. 3 తెల్లగడ్డలు పాయలు తీసుకోవాలండి. ఒక సగం ఉల్లిపాయ అండి. దీనికి సరిపడా ఉప్పేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇలా కచ్చా పచ్చా దంచుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు పాలకూర, ఒక టమోటా అండి. ఇట్లా 4 ముక్కలు తరిగి తీసుకోవాలండి. ఈ పేస్ట్ను ఒక కప్పులో తోడుకోవాలి. ఇప్పుడు పాలకూర టమోటా కూడా అట్లా కచ్చా పచ్చా దంచుకోవాలండి. టమోటా పాలకూరలో ఒక్క చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పేసి దంచుకోవాలండి. ఆకుకూర టమోటా కచ్చా పచ్చ బాగా మెదిగిందండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తెల్లగడ్డ దంచిన పేస్ట్ వేయాలండి దీంట్లో. ఇప్పుడు రెండు బాగా కలుపుకోవాలి. బాండట్లో 2 స్పూన్లు నూనె వేసుకొని తాలింపు వేయాలండి. తాలింపులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఒక్క తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా దీంట్లో వేయాలండి. వేసి బాగా కలపాలండి. ఇలా వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే బాగా మగ్గుద్ది. మూత తీసి ఇలా కలపాలండి. నూనె చూడండి పైకి తేలుతూ ఎంత బాగుందో. ఇంకొక 2 నిమిషాలు ఉంచితే పచ్చడి అయిపోతుందండి. ఇంక ఇప్పుడు పొయ్యి కింద ఆపేయచ్చండి. ఫైనల్లీ పాలకూర పచ్చడి ఇట్లా చక్కగా రెడీ అయిందండి. ఆకుకూరలతో ఎప్పుడు పప్పు అలా చేసుకోకుండా ఇట్లా డిఫరెంట్గా ఒకసారి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసి దంచుకోవటం వల్ల మనకు వేడి చేయదండి. ఉల్లిపాయ మనకు చాలా మంచిదండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారండి. ఆకుకూరల్లో మంచిగా మన శరీరానికి అన్ని రకాల విటమిన్స్ అందుతాయండి. తెల్లగడ్డ కొలెస్ట్రాల్ సమస్యలు ఏమి ఉండవండి. వీటిలో నూనె 2 స్పూన్లే వాడినండి. మనకు నూనె సమస్య కూడా ఏముండదండి. ఈ పచ్చడి ఎండాకాలంలో అట్లా కూడా మంచిగా తినొచ్చండి. వేడి చేయకుండా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్ది నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు కూడా చేసుకోవాలని తినాలని అనిపిస్తుంది కదండి. అయితే వెంటనే రెడీ చేసుకోండి.